ఈరోజు ఒక దినపత్రికలో నా సంపాదక మిత్రుడు ఒక ఆయన ఒక వ్యాసం రాశారు. దాంట్లో ఏంటంటే BJP కి అనుకున్న సీట్లు రావట్లేదు కాబట్టి, తగ్గితే మిత్రపక్షాల మీద ఆధారపడాల్సి వస్తుంది కాబట్టి, అలాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ మీద ఆధారపడితే, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే అప్పుడు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కోరికలు ప్రత్యేక హోదా సాధించుకునే అవకాశం ఉంటుందన్న చర్చ జరుగుతుందని అందులో రాశారు. అలాగే Jagan కూడా కేంద్రంలో మా మీద ఆధారపడే ప్రభుత్వం రావాలి, వస్తే అప్పుడు ఇవన్నీ కూడా చేయొచ్చు, దేవుణ్ణి ప్రార్థించండి, ఇట్లాంటివి ఆయన కూడా చెప్తుంటారు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గతంలో కూడా తెలుగుదేశం పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఉంది, ఆధారపడే పరిస్థితి లేకపోవచ్చు, కానీ ప్రభుత్వంలో భాగంగా ఉంది. మరి ఎన్నిసార్లు వాళ్ళు ఈ విషయం మీద ఫైట్ చేశారు, దానికి సంబంధించి ఎన్ని కోరికలు సాధించుకొచ్చారు, ప్రత్యేక హోదా బదులు ప్యాకేజీ ఇచ్చే పరిస్థితి ఎందుకు వచ్చింది, ఇవన్నీ మన కళ్ళ ముందు ఉన్న అనుభవాలండి. ఇప్పుడు జూన్ 2కు 10 ఏళ్ళు పూర్తయి విభజన చట్టం కూడా కాలం అయిపోతుంటే ఇంతవరకు ఏమి వచ్చాయి చెప్పండి. Jagan కూడా తన పదవీ కాలం అంతా BJP తో దగ్గరగానే ఉన్నారు కదా, ఆధారపడకపోయినా సరే. ఆధారపడటం అంటారు, అనేక సార్లు బిల్లులుగా ఆమోదం పొందడానికి ఆధారపడిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టి BJP ఎలా చేసింది, ఎందుకు చేసింది, చేయలేదు అన్న తెలిసి కూడా అదేదో చాలా తేలికైన విషయమైనట్టు, ఏదో సినేరియో మారిపోతుంది, వీళ్ళ మీద ఆధారపడితే వచ్చేస్తాయి అని అనుకోవటం. మొన్న కూడా ఒక టీవీ చర్చలో నా మిత్రుడు ఒక ఆయన చాలా సూటిగా అదేం జరగదు, ఇప్పుడున్న స్టేటస్ కోనే కొనసాగుతుంది అని కూడా ఆయన బలగుర్తి చెప్తున్నాడు. అలాగే BJP వాళ్ళు ఎన్డీఏలో భాగస్వాములు అయినప్పటికీ Jagan తో కూడా కాంటాక్ట్ కొనసాగిస్తున్నారు. రేపు ఎన్నికల తర్వాత కేంద్రంలో పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఆంధ్రప్రదేశ్ గురించి మళ్ళీ పోలింగ్ తర్వాత ఏం మాట్లాడకుండా మౌనం పాటిస్తున్నారు. ఈ విషయాలన్నీ రాజకీయ వర్గాలు చెప్పుకుంటున్నాయండి. ఇటువంటిప్పుడు మనం కొత్త ఆశలు భ్రమలు కలిగించడం శుద్ధ దండగ. 10 ఏళ్ల పాటు విభజిత రాష్ట్ర ప్రజలు కేంద్రం కోసం ఎదురు చూసి ఆగ్రహించారు. అనేకసార్లు అసలు దాన్ని తీవ్రంగా దాన్ని పక్కన పెట్టేశారు, ఓట్లేయలేదు. అయినా కానీ పార్టీలు వెళ్ళి వాళ్ళతో కలుస్తున్నాయి, 3 ప్రాంతీయ పార్టీలు. కాబట్టి ఏదో ఒరిగిపడుతుంది, లేదా రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము కలిసాము, రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము రాజ్యాంగబద్ధమైన సంబంధాలు పాటిస్తున్నామని టీడీపీ చెప్పినా వైసీపీ చెప్పినా జనసేన సరే సరే వాళ్ళ పూర్తిగా వాళ్ళ పరిధిలో వాళ్ళ కూటమిలోనే ఉంది. ఇప్పుడు తెలుగుదేశం కూడా ఉంది అనుకోండి. కాబట్టి అది ఇదేమి ఆశకు ఆధారం లేదు, గత అనుభవం ఎంత మాత్రం బలపరచడం లేదు.